హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను గ్యాస్ బర్నర్ ఉంది కదా, అది చాలామందికి కొంచెం చిన్న మంట వస్తూ ఉంటుంది. అది పెద్ద మంట రావడానికి అది ఎలా క్లీన్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ మీద ఉన్న సామాన్లు తీసేసుకొని గోరువెచ్చని నీటిలోని సాల్ట్ వేసుకున్నాను ఒక స్పూను, అలాగే వంట సోడా వచ్చేసి 2 స్పూన్ల వరకు వేసుకుని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది. అలాగే స్టవ్ కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఈ స్టవ్ క్లీన్ చేయడానికి మనం గిన్నెలు తోముతాం కదా, ఆ సోప్తోని ఆ జిడ్డు అంతా పోయేంత వరకు బాగా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే మనం స్టవ్ తిప్పండి. తిప్పిన తర్వాత పైపులు ఉంటాయి కదా, పైప్ లైన్లోని ఒక చిన్న హోల్ అనేది కనిపిస్తుంది. ఆ హోల్ దగ్గర చిన్న పిన్నీస్ కానీ సూది కానీ ఉంటే దాన్ని హోల్ని క్లీన్ చేస్తాను కదా, జస్ట్ ఇలా పొడిసిన అలా రౌండ్గా తిప్పినా కూడా అక్కడ ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. అలాగే మంట కూడా బాగా వస్తుంది. అక్కడ పైప్ లైన్ లాగా ఉంటాయి కదండి, పెద్దగా పైప్ లైన్స్, అక్కడ కూడా మనం సబ్బుతోని క్లీన్ చేసేసుకుంటే అక్కడ డస్ట్ అనేది పట్టదు. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, నేను తీసాను అనుకుని కెమెరా పెట్టేశాను కానీ అక్కడ రాలేదు. అలాగే పైపుల దగ్గర కూడా కొంచెం సోప్ పెట్టేసి బాగా క్లీన్ చేసి కడిగేసుకొని క్లాత్తో తుడిచేసుకుంటే కిందంతా నీట్ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ డార్క్ అంతా పోవడానికి అయితే నేను టిన్నర్ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకున్నాను. ఈ పక్కన అయితే స్టవ్ పైన పెట్టుకున్నవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. పాతది బ్రష్ మన దగ్గర ఏమైనా ఉంటే ఫుల్గా బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ బ్లాక్ మొత్తం పోయేంత వరకు బాగా క్లీన్ అయితే చాలు. అప్పుడు స్టవ్ మంట కూడా క్లీన్గా వస్తుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, రాదు అనుకోవద్దు. దీంట్లోని చాలామంది హార్పిక్ వేసి క్లీన్ చేస్తారు. ఆ హార్పిక్ అసలు యూజ్ చేయకూడదు. బాత్రూమ్ది బాత్రూమే యూజ్ చేయాలి. మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాటితోనే మనం ఇలాగ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే క్లీన్ అయిపోతాయి బాగాన. అలాగే నేను బర్నర్ రెండింటిని బాగా బ్రష్ ఎట్టి వాష్ చేసుకున్నాను. ఇలా బ్లాక్ అంతది వచ్చేసింది చూసారు కదా. మన సాల్ట్ వాటరున బేకింగ్ పౌడర్ వేసుకుంటే బాగా క్లీన్ అయిపోతాయండి. అవి ఇవి వేసుకునే అవసరం లేదు. అలాగే ఇంట్లో ఉన్న వాటితోని క్లీన్ చేసేసుకుంటే చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. ఇప్పుడు బ్లాక్ అనేది రాలేదు, ఎందుకంటే బ్రష్ ఉంటుంది కదా మన పాత బ్రష్, దాంతో బాగా క్లీన్గా గట్టిగా రుద్దేస్తే చాలా బాగా అయిపోతాయి. ఇప్పుడైతే ఫస్ట్ మనం టిన్నర్ వేసాం కదా, టిన్నర్ వేసిన తర్వాత కూడా ఒకసారి గట్టిగా రబ్ చేసేసుకొని మళ్ళీ ఇంకోసారి సబ్బు పెట్టి బాగా కడిగేసుకుంటే ఆ జిడ్డు అనేది అంతా పోతుంది. వాటర్తో క్లీన్ చేసేసుకొని ఇలా క్లాత్తో స్టవ్ మొత్తం బాగా తుడిచేసుకుని ఆ బర్నర్స్ కూడా బాగా తుడుచుకోవాలి. అలాగే బాగా ఫిక్స్ చేయండి, లేకపోతే గ్యాస్ మొత్తం బయటకు వచ్చేస్తుంది కదా. అలాగే చూడండి, నేను ఇప్పుడు ఆన్ చేసి చూపిస్తున్నాను ఎంత క్లీన్గా ఉన్నాయంటే. ఇప్పుడు పెద్ద మంట అయితే వస్తున్నాయి. నాకు 1 వీక్ నుంచి అయితే చాలా చిన్న మంట వస్తుంది. పిల్లలకి క్యారేజ్ కట్టడానికి కూడా చిన్న మంట మీద అవ్వట్లేదు. అలాగే మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేశాను. చూసారు కదా ఎంత క్లీన్గా బాగా కనిపిస్తుంది స్టవ్ బర్నర్స్, మంట కూడా బాగా వస్తుంది. చిన్న స్టవ్ మంట కూడా పెద్దగానే వస్తుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.